హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to me all in one Sirisha. నిన్న అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను సంక్రాంతి పండక్కి అని చెప్పాను కదండి. అమ్మ వాళ్ళ ఊరు అయితే నిన్న ఈవినింగ్ వచ్చేసాను. ఈ రోజు పిల్లలకి బట్టలు తీసుకోవడానికి జగ్గయ్యపేట అయితే షాపింగ్కి వెళ్తున్నాము.
ఇంక ఇంకా అలా
వెళ్ళే దారిలోనే పెద్దక్క వాళ్ళ ఊరు కూడా పక్కనే ఉంటది, రావిరాల. ఇంకా సరే అని బావగారు వాళ్ళ అమ్మగారిని చూసి వెళ్దామని ఇక్కడికి కూడా వచ్చాము.
ఇక్కడ
అక్క వాళ్ళ ఇంటి పక్కనే పాలేరు నది కూడా ఉంది. నేనైతే ఈ రావిరాల వచ్చి పదిహేను సంవత్సరాలే అయిపోతుంది, మళ్ళీ ఇప్పుడు వచ్చాను.
ఈ చుట్టుపక్కల
చుట్టుపక్కల ఎన్ని గ్రామాలు ఉన్నా సరే మనకి చేపలు కావాలంటే ఎనీ టైం ఇక్కడైతే ఫ్రెష్గా దొరుకుతాయి. అందరూ చేపల వేటకే వెళ్తా ఉంటారు. మీరే చూడండి, ఇక్కడైతే చాలా పడవలు అయితే కనిపిస్తున్నాయి.
మేము
వెళ్ళినప్పటికే నాలుగైదు పడవల వాళ్ళైతే వలలు వేస్తూ ఉన్నారు. మనకి చేపలు కావాలంటే అప్పటికప్పుడు వలలో ఇంచి తీసి ఫ్రెష్గా ఇస్తారు.
ఇక్కడ ఈ ఊర్లో
ఊర్లో ఉన్న వాళ్ళు చాలా మంది చేపల వేటకే వెళ్తా ఉంటారు. ఎండు చేపలు కావాలనుకున్నా మనకైతే పెద్ద పెద్ద చేపలు ఎండపెట్టిని ఫ్రెష్గా ఇస్తారు.
ఇప్పుడు కనిపిస్తున్న
ఇక్కడ పాలేరు నది అయితే వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు వరదలు వచ్చేసి ఊరు మొత్తం ముంచేస్తుంది. ఇప్పుడైతే నదిలో లోతు కూడా ఉండదు, ఇటు పక్క నుంచి అటు పక్క కూడా నడిచే వెళ్తూ ఉంటారు ఇక్కడ వాళ్ళందరూ.
ఇక్కడున్న
పడవలు చూస్తే మీకే అర్థమైపోతుంది ఇక్కడ చేపల వేటకి ఎంతమంది వెళ్తారు ఏంటనేది.
ఇంకెలాగో
ఇక్కడికి వచ్చాం కదా, చేపలు తీసుకొని వెళ్దాం అనుకున్నాము, కానీ వాళ్ళైతే అప్పుడే వలలు వేస్తున్నారు. ఇంక అప్పుడే చాలా టైం పట్టిద్దని చెప్పారని ఇంక మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా జగ్గయ్యపేట పిల్లల బట్టల కోసం షాపింగ్కి వెళ్తున్నానని చెప్పాను కదా, ఇంకా లేట్ అయిపోతుందని ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇక్కడ
కనిపిస్తున్న ఇల్లు అయితే పెద్ద అక్క వాళ్ళ వీళ్ళు, ప్రస్తుతానికైతే అద్దెకిచ్చేసారు. ఇంకా అక్క వాళ్ళ అత్తగారింటి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము.
ఇంకా
అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. దబ్బకాయలు అయితే చెట్టు నిండా ఉన్నాయి, కోసుకెళ్ళమన్నారు. ఇంకా నేను అక్క ఇద్దరం కలిసి అయితే దబ్బకాయలు అయితే కోసేస్తున్నాము.
ఈ దెబ్బ
దబ్బకాయలను అయితే పులిహార చేసుకుంటే చాలా బాగుంటది. ఇంకేమన్నా వెరైటీ చేసుకోవచ్చేమో, మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి.
చెట్టు
చెట్టు ఎక్కడుంది దబ్బకాయలు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? చెట్టు నిండా చిక్కుడు తీగ అయితే బాగా అల్లుకుపోయింది. ఇంక చెట్టు లోపలే ఉన్నాయి చూడండి. కాయలు అయితే చాలా పెద్ద పెద్ద కాయలు అయితే ఉన్నాయి.
ఇంకా అత్తయ్య
వాళ్ళ ఇంటి దగ్గర చిక్కుడుకాయలు దబ్బకాయలు కోసుకొని మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. ఇక్కడ ఊరు మధ్యలోనే ఆంజనేయ స్వామి గుడి అయితే చాలా పెద్దది ఉంది. శ్రీరామనవమి వచ్చిందంటే చాలు ఊరు వాళ్ళందరూ కలిసి చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు.
ముందైతే
విజయవాడలోనే షాపింగ్కి వెళ్దాం అనుకున్నాను. ఇంకా మా వారిని తీసుకొని షాపింగ్కి వెళ్తే మా వారికి తలకాయ నొప్పి కూడా వచ్చేస్తుంది నేను చేసే షాపింగ్ చూసి. ఇంక సరే అని అందుకే జగ్గయ్యపేటలో తీసుకుందామని అక్క నేను ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాము. జగ్గయ్యపేటలో గోల్డ్ కూడా చాలా బాగుంటది. నేను ఎప్పుడు తీసుకోవాలనుకున్న గోల్డ్ ఇక్కడే తీసుకుంటూ ఉంటాను.
జగ్గయ్యపేటలో
ఈ సెంటర్ లో ఎటు చూద్దామన్నా అన్ని గోల్డ్ షాప్లే కనిపిస్తూ ఉంటాయి.
అక్క అయితే
చాలా రోజుల నుంచి వాషింగ్ మిషన్ అయితే కొనాలంటుంది. ఇంక సరే ఎలాగో వచ్చాం కదా, ఆఫర్స్ పెడతారు సంక్రాంతికి, ఇంక సరే చూద్దామని అయితే వెళ్తున్నాము.
ముందైతే
అయితే వెళ్ళగానే పిల్లలకి బట్టలు తీసుకుందాం అనుకున్నాము. సరే తర్వాత తీసుకుందాంలేని ముందైతే వాషింగ్ మిషన్ తీసుకోవడానికి అయితే వచ్చేసాము.
అలా షాప్ లోకి వెళ్ళంగానే వాషింగ్ మిషన్లు ఎలా వాడాలి, ఏంటి, ఏ మోడల్లో ఉన్నాయని ఆయన అయితే పెద్ద స్టోరీయే చెప్పారు. ఇక్కడ షాప్ లో వాషింగ్ మిషన్లు చూసాం గానీ నచ్చలేదని ఇంకా వేరే షాప్ లో ఉన్నా చూద్దామని బయటకైతే వచ్చేసాము. మన ఛానల్లో పెనుగంచిప్రోలు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి చరిత్ర గురించి లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా.
రీసెంట్గా మనం
చాలా దూరం నుంచి పెనుగంచిప్రోలు వచ్చి అమ్మవారి దర్శనానికి వెళ్తే అమ్మవారిని దూరం నుంచే దర్శనం చేసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడైతే
అయితే అమ్మవారే గర్భగుడి నుంచి తరలి వచ్చి జగ్గయ్యపేట రంగుల మహోత్సవానికి అయితే వచ్చారు అమ్మవారు.
మనం
అమ్మవారిని చాలా దగ్గర నుంచే దర్శనం చేసుకోవచ్చు ఇక్కడ. అక్కడ వాషింగ్ మిషన్ నచ్చలేదని చెప్పాను కదా, ఇక్కడ తీసుకుందామని ఈ షాప్ కి అయితే వచ్చేసాము. షాప్ లో కూడా చాలా వాషింగ్ మిషన్లే చూసాము.
ఇక్కడ
ప్లాస్టిక్ ఫైనల్ గా ఒక వాషింగ్ మిషన్ అయితే నచ్చింది, ఇంకా అదే తీసుకున్నాము. వాషింగ్ మిషన్ తీసుకోవడం అయిపోగానే ఇంకా పిల్లలకి బట్టలు తీసుకుందామని ఇంకా బట్టల షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము.
రెండు మూడు
షాపులు తిరక్కోకుండా ఒక షాప్ లోనే తీసుకుందామని ఇంక చూసి ఇంకా పిల్లల బట్టలు తీసుకోవడానికి షాప్ లోకి అయితే వచ్చేసాము.
ముందైతే లక్
లక్కీకి సన్నీకే తీసుకుందాం అనుకున్నాము. ఇంకా తర్వాత ముగ్గురికి ఒకేలాంటివి తీసుకుందామని నాన్నగాడికి కూడా చూడమని చెప్పాము.
చాలా
షర్ట్లు తిరిగేపిచ్చాం గానీ నాన్నగాడికి అయితే సెట్ అయ్యే కలరే దొరకలేదు. ఇంకా లక్కీ సన్నీకి ఒకేలాంటి షర్ట్లు అయితే తీసేసుకున్నాము.
మక్కైతే
షర్టు లక్కీకి సరిపోయిద్దో లేదో సైజ్ అని చెక్ చేస్తుంది.
ఫైనల్గా
పిల్లలకి బట్టలు తీసుకొని బయటకైతే వచ్చేసాము.
ఇంకా అలా
పిల్లలకి బట్టలు తీసేసుకున్న తర్వాత ఇంకా పిల్లలు అయితే గాలిపటాలు కూడా తీసుకురమ్మని ఒకటే గొడవ. ఇంకా సరే అని పిల్లలకి గాలిపటాలు తీసుకోవడానికి అయితే వచ్చేసాము.
మీరు ఈ సం
సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.